సింధు నాగరికత నిర్మాతలెవరు? సింధు నాగరికత భారతదేశంలోనే వెలసి విలసిల్లిందని, దీని తల్లివేళ్లు దక్షిణ భారత సంస్కృతిలో నేటికీ కనిపిస్తాయని అనేక మంది చరిత్రకారులు అభిప్రాయపడ్డారు. దక్షిణ భారతంలోని ద్రావిడ ప్రజలకి, సింధు ప్రజలకి మధ్య మౌలికమైన పోలికలున్నాయని చాలామంది పండితుల అభిప్రాయం. అంతేకాదు, ఇది నిర్ద్వంద్వంగా ద్రావిడ నాగరికతే అని చెప్పడానికి ఎన్నో ఆధారాలు కూడా లభించాయి. ఈ నాగరికతకి చెందిన ప్రజలు బెలూచిస్తాన్ నుంచి సింధు ప్రాంతానికి వచ్చి ఉంటారని దీక్షిత్, నీలకంఠ శాస్త్రి వంటి పండితులు భావిస్తున్నారు. సారవంతమైన సింధు మైదానం వారికి ఆకర్షించి ఉండవచ్చునని వీరు తలుస్తున్నారు. వీరు మెసొపొటేమియాకి చెందిన సుమేరియన్లేనని మరికొందరు భావించగా, అత్యధిక సంఖ్యాకులైన చరిత్రకారులు ఈ ప్రజలు ద్రావిడులని ఘంటాపథంగా చెబుతున్నారు. బెలూచిస్తాన్లోని బ్రాహూ ప్రజలచే నేటికీ ద్రావిడ భాష మాట్లాడబడుతున్నందున సింధు ప్రజలు ద్రావిడులేనని భావింపబడుతోంది. ఎంచేతనంటే ఒకానొక నిర్దిష్ట చారిత్రక దశలో ద్రావిడులు సింధు, పంజాబ్, బెలూచిస్తాన్లతో పాటు యావత్ భారతమంతా వ్యాపించి మెసొపొటేమియాకు వలసపోయారు. అక్కాడ్లో మెసొపొటేమియాలో భారతీయ నమూనాలో నిర్మింపబడిన గృహాలు ఉన్నట్లు ఆధారాలు కూడా లభించాయి. సింధు నగరాల్లో నిగ్రిటో, ఆస్ట్రలాయిడ్, అల్పానాయిడ్, మెడిటేరియన్ జాతులకు చెందిన మానవ అస్థిపంజరాలు బయల్పడ్డాయి. మొహంజదారో, హరప్పాలు సుప్రసిద్ధ వాణిజ్య కేంద్రాలు కాబట్టి, నేటి హైదరాబాద్, చెన్నై వంటి కాస్మోపాలిటన్ సిటీలు కాబట్టి ఆసియాలోని విభిన్న జాతులు అక్కడ కలవడానికి ఎక్కువ అవకాశముంది. అంతేకాదు, ఈ అస్థిపంజరాల్లో అధిక భాగం మెడిటేరియన్ అంటే ద్రావిడ జాతికి చెందినవి అనేక మంది చరిత్రకారులుగా స్పష్టంగా చెప్పారు. అంచేత సింధు నాగరికత నిర్మాతలు ఆర్యేతరులని, ప్రధానంగా ద్రావిడులని చెప్పడమే భారత చరిత్రగతికి అనుగుణమైందని సుప్రసిద్ధ చరిత్రకారుడు ఆర్ సి మంజునా మంజు మజుందార్ అభిప్రాయపడ్డాడు.